దేవుడు మనల్ని డేంజర్ జోన్లో పడేశాడు. ఇదేం సినిమా డైలాగ్ కాదు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు అలాంటి ఇండికేషన్సే ఇస్తున్నాయి. ఒకవైపు కార్చిచ్చులు, మరోవైపు వరద విలయాలు, ఇంకోవైపు భూకంపాలు కుదిపేస్తున్నాయి. తాజాగా మయన్మార్, థాయిలాండ్ను భూకంపం అతలాకుతలం చేసేసింది. ఆ భూకంపం దెబ్బకు ఇండియా, చైనా, లావోస్, బంగ్లాదేశ్ కూడా వణికిపోయాయి. భవనాలు పేక మేడల్లా కూలిపోయాయి. ఇది ఇక్కడతో ఆగుతుందనుకున్న గ్యారంటీ లేదు. ఎందుకంటే భవిష్యత్తులో ఎదురయ్యే విధ్వంసాలకు ఇవి కేవలం సంకేతాలే అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇంతకు మయన్మార్, థాయిలాండ్ భూకంపాలు ఇస్తున్న ఇండికేషన్లేంటి? 2004 సునామీ విధ్వంసం మరోసారి రిపీట్ కాబోతోందా? హిమాలయాల రూపంలో ఇండియాకు అతిపెద్ద ముప్పు పొంచి ఉందా? What's story?
Myanmar, థాయిలాండ్ను కుదిపేసిన భూకంపాలు, భూకంపం ధాటికి పేకమేడల్లా కూలిపోయిన భవనాలు. వరుస భూకంపాలిస్తున్న డేంజర్ సిగ్నల్స్ ఏంటి? మీరూహించింది కరెక్టే. ఇది 2012 మూవీ ట్రైలరే. 2012లో యుగాంతం తప్పదనే కాన్సెప్ట్తో ఈ సినిమా వచ్చింది. కానీ సినిమాకు కావలసినంత ప్రమోషనే తప్ప అలాంటి విపత్తులేం జరగలేదు. అయితే 2020 నుంచి ఎదురవుతున్న పరిస్థితులు మాత్రం కాస్త ఆందోళన కలిగిస్తున్నాయి. అప్పటి వరకు సాఫీగా సాగిపోతున్న ప్రపంచాన్ని కోవిడ్ అతలకుతలం చేసేసింది. ఆ మహమ్మారి నుంచి బయటపడుతున్నాం అనుకునే లోపే ఉక్రెయిన్ రష్యా యుద్ధం వచ్చి పడింది. దీని దెబ్బకు శ్రీలంక లాంటి చాలా దేశాలు ఆర్థిక పతనానికి స్వాగతం చెప్పాల్సి వచ్చింది. దీన్ని కూడా తట్టుకుని ముందుకెళదాం అనుకుంటున్న వేళ అకాల వరదలు చాలా దేశాలను కుదిపేశాయి. అందులో భారత్ కూడా ఉంది. కట్ చేస్తే ఇప్పుడు భూకంపాల వంతొచ్చింది. Indonesia, Turkey, Nepal, Mexico, Solomon Islands అంటూ రోజుకో చోట వచ్చే భూ ప్రకంపనలు పెను విధ్వంసాలను సృష్టిస్తున్నాయి. తాజాగా మయన్మార్, థాయిలాండ్లోనూ అతలాకుతలం చేసేశాయి. వరుస భూకంపాలు మయన్మార్ను గడగడలాడించాయి. నిమిషాల వ్యవధిలోనే వెనువెంటనే భూకంపాలు సంభవించాయి. మధ్యాహ్నం 12:50 రిక్టర్ స్కేలుపై 7.7 తీవ్రతతో భూప్రకంపనలు సంభవించగా 12 నిమిషాల వ్యవధిలోనే అంటే 1-2 నిమిషాలకు మరో భూకంపం వచ్చింది. రెండోసారి వచ్చిన భూకంప తీవ్రత రిక్టర్ స్కేలుపై 8.7గా నమోదైంది. ఈ భూకంపం 61 కిలోమీటర్ల లోతులో సంభవించిందని German Research Centre for Geosciences వెల్లడించింది. ఫస్ట్ టైం వచ్చిన భూకంపానికే మయన్మార్ అతలాకుతలం కాగా రెండోసారి అంతకు మించిన పవర్ఫుల్ భూకంపం సంభవించింది. మయన్మార్లోని సాగింగ్, మ్యాండలే, క్యూక్సే, పైన్ వూల్విన్, ష్వెబోతో సహా అనేక పట్టణాల్లో భూప్రకంపనలు వణికించాయి. వంతెనలు నేలమట్టమయ్యాయి. భూప్రకంపనలకు మయన్మార్లోని ఎత్తైన భవనాలు పేకమేడల్లా కూలిపోయాయి. అతి శక్తివంతమైన భూకంపం సంభవించడంతో మయన్మార్ చిగురుటాకులా వణికిపోయింది.
మరోవైపు భూకంపం ధాటికి మాండలేలోని చారిత్రాత్మక మాండలే ప్యాలెస్ తీవ్రంగా దెబ్బతింది. అలాగే సాగింగ్ ప్రాంతంలోని సాగింగ్ టౌన్షిప్లోని ఒక వంతెన పూర్తిగా కుప్పకూలింది. బ్రిటిషర్ల టైంలో 1934లో ఎర్రవడి నదిపై నిర్మించిన ఐకానిక్ వంతెన the Ava bridge భూకంపం ధాటికి తీవ్రంగా ధ్వంసమైపోయింది. క్యూక్సే, పైన్ వూల్విన్, ష్వెబో వంటి ఇతర సమీప పట్టణాలు కూడా భూకంప ధాటికి చిగురుటాకులా వణికిపోయాయి. మయన్మార్లో భూకంపం సృష్టించిన విలయానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. వీడియోలో ఎత్తైన భవనాలు, బ్రిడ్జిలు నిమిషాల వ్యవధిలోనే కుప్పకూలిపోవడం కనిపిస్తోంది. ఒక్కసారిగా భారీ భూకంపం సంభవించడంతో ఏం జరుగుతుందో అర్థం కాక అక్కడి ప్రజలు భయాందోళనలకు గురై రోడ్లపై పరుగులు పెడుతున్న దృశ్యాలు కనిపిస్తున్నాయి. భూకంపం నేపథ్యంలో మయన్మార్ ప్రభుత్వం అప్రమత్తమైంది. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టింది. ప్రమాద తీవ్రతను బట్టి చూస్తే భారీగానే ఆస్తి, ప్రాణనష్టం జరిగినట్లు తెలుస్తోంది. మరోవైపు థాయిలాండ్లోనూ భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై భూకంప తీవ్రత 7.7గా నమోదైంది. ఈ భూకంప కేంద్రం మయన్మార్లోని మాండలే పట్టణం కేంద్రంగా భూమికి 10 కిలోమీటర్ల లోతులో ఉందని German Research Centre for Geosciences వెల్లడించింది. భూకంపం ధాటికి థాయిలాండ్లో పలు ప్రాంతాలు వణికిపోయాయి. ముఖ్యంగా థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్ భూకంపానికి తీవ్రంగా ప్రభావితమైంది. బ్యాంకాక్లోని పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ప్రకంపనలు సంభవించాయి. ఈ ప్రకంపనల ధాటికి మెట్రో రైళ్లు కూడా ఊగిపోయాయి. ఎత్తైన భవనాలు సైతం నిమిషాల్లోనే కుప్పకూలిపోయాయి. దీంతో ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురై రోడ్ల మీదకు పరుగులు తీశారు. అటు ఇండియా, చైనా, లావోస్, బంగ్లాదేశ్లోనూ భూప్రకంపనలు నమోదయ్యాయి. సరిహద్దు రాష్ట్రాల్లో భూప్రకంపనలు నమోదైనట్టు జాతీయ సీస్మాలజీ సెంటర్ గుర్తించింది. మణిపూర్, కోల్కతా, మేఘాలయ, అసోం, నాగాలాండ్లోనూ ఈ ప్రభావం కనిపించిందని చెబుతున్నారు. దీంతో నివాసితులు భయాందోళనలతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. నిజానికి ఇటీవల భారత్లో కూడా వరుస భూకంపాలు వస్తున్నాయి. ఇవి కూడా తక్కువ తీవ్రతతోనే నమోదవుతున్నప్పటికీ రిలాక్స్ అవడానికి లేదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే భవిష్యత్తులో మరిన్ని భూకంపాలు సంభవించడం ఖాయమని చెబుతున్నారు. ప్రధానంగా హిమాలయాల్లో భారీ భూకంపం వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. హిమాలయాల్లో భూకంపం సంభవిస్తే భారీ విధ్వంసం ఖాయమని శాస్త్రవేత్తలు ఎప్పటినుంచో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల నేపాల్, టిబెట్లలో 7.1 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. ఈ భూకంప ప్రకంపనలు భారత్లో కూడా సంభవించాయి. ఉత్తరాఖండ్తో పాటు ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో కూడా ప్రకంపనలు వచ్చాయి. గత 150 ఏళ్లలో హిమాలయ ప్రాంతాల్లో 4 భారీ భూకంపాలు వచ్చాయి. రానున్న రోజుల్లో కూడా భారీ భూకంపాలు వచ్చే అవకాశం ఉందని, అందుకు తగ్గట్లు ప్రిపేర్ అయి ఉండాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. కానీ గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రకృతి విపత్తులు విరుచుకుపడటానికి రీజన్ ఏంటి? వరుస భూకంపాలు మహావిపత్తుకు ఆరంభాలే అని శాస్త్రవేత్తలు ఎందుకు హెచ్చరిస్తున్నారు? గత దశాబ్దాలతో పోలిస్తే ప్రస్తుతం ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా పెరిగాయి. ఈ దశాబ్దంలో అధిక ఉష్ణోగ్రతలు, తీవ్రమైన వరదలు, కరవులు, తుపానులు వంటి విపత్తులు ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకున్నాయి. దీనంతటికీ కారణం మనిషే. అడవులు నరికేస్తున్నాం. పట్టణీకరణ పేరుతో లోతట్టు ప్రాంతాలను, పంట భూములను నివాస స్థలాలుగా మార్చేస్తున్నాం. భారీ నిర్మాణాలు, మైనింగ్, రోడ్లు, రైల్వే మార్గాలు, కాలువలు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రకృతికి వ్యతిరేకంగా మనం చేస్తున్న దారుణాల లిస్టు చాంతాడంత ఉంటుంది. వీటన్నింటికీ అభివృద్ధి అనే ఒకే ఒక్క పేరు పెట్టి ప్రకృతి వినాశనానికి కారకులమవుతున్నాం. ఇప్పటికైనా వాతావరణ మార్పుల్ని నియంత్రించకపోతే భూమికి భవిష్యత్ అనేదే ఉండదు. వాతావరణ మార్పులను నియంత్రించడానికి కర్బన ఉద్గారాలను తగ్గించడం, పునరుత్పాదక శక్తులపై దృష్టి పెట్టడం వంటి పరిష్కార మార్గాలు అనుసరించాల్సిన సమయం వచ్చింది. అంతర్జాతీయ స్థాయిలో అనేక దేశాలు కాపు వంటి సదస్సుల్లో తమ లక్ష్యాలను వెల్లడిస్తున్నా ఆచరణలో మాత్రం పెట్టలేకపోతున్నాయి. పరిస్థితి ఇలాగే కొనసాగితే మాత్రం 2012లో జరగనిది ఎప్పుడైనా జరగచ్చు.